బతకనీయకూడదు, బయలుదేరని రాని మొత్తాన్ని తీసుకొని బయలుదేరితే ఆ మార్గ మధ్యంలో ఇంకా ఆ రాత్రి తెల్లవారితే పోయి యాకోబును కలుసుకుంటాడు, యాకోబును కొడతాడో చంపుతాడో తెలియదు. ఆ రాత్రి దర్శిస్తున్నాడు లాబాన్ని. ఎవరు? ఆ దర్శించి అంటాడు లాబాన్తో, యాకోబు దగ్గరికి వెళ్తున్నావా? యాకోబు దగ్గరికి. యాకోబు ఎవరో తెలుసా? నాకు ఇష్టమైన వాడు. యాకోబుకి ఎవరు తోడై ఉన్నారో తెలుసా? నేను తోడై ఉన్నా. నువ్వు యాకోబు దగ్గరికి వెళ్ళి మంచియే గాని చెడ్డయే గాని ఏదన్నా నువ్వు మాట్లాడావా నిన్ను చంపుతా అన్నాడు. ఇదంతా యాకోబుకు తెలీదు, ఇదంతా యాకోబుకు తెలియదు. బిడ్డ గుర్తుపెట్టుకో, నీ వెన్నంటి ఉండి నీ వెనక చుట్టూ చుట్టుముట్టేటువంటి ఆపదల్ని సైలెంట్గా తప్పిస్తుంటాడు ఆయన. నీ మీద కుట్ర చేసే వాళ్ళతో మాట్లాడతాడు ఆయన. రే సచ్చిన వాడు నువ్వు జాగ్రత్త అంటాడు, జాగ్రత్త అంటాడు,
వాడు జాగ్రత్త అంటాడు.
వాళ్ళని తొక్కుతాడు.
వాళ్ళు తొక్కుతాడు,
నిన్ను గద్దించుకున్న వాళ్ళందరూ తొక్కుతానే ఉంటాడు.
వాళ్ళందరూ తొక్కుతానే ఉంటాడు.
వాళ్ళకి అర్థమవుతుంటది, ఆడి జోలికి పోయా నా కర్మ ఈ కర్మ ఈ కర్మ కాలింది, ఆమె జోలికి పోయా నా గతి అయిందని వాడికి అర్థమవుతుంటది.
వాడికి అర్థమవుతుంది, అర్థమయ్యేటట్టు చేస్తాడు.
వాడికి అర్థమయ్యేటట్టు చేస్తాడు. నేను నిన్ను ప్రేమించితనని సాతాను సమాజపు వారు తెలుసుకునేటట్టు నేను చేస్తానన్నాడు ఆయన ప్రకటన గ్రంథంలో.
ప్రకటన.
ఇప్పుడు లాబానికి ఏమర్థమై ఉంటది?